హలో అండి, వాటర్ can మూతలు అయితే వేస్ట్గా పడేస్తున్నారు. దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా అయితే రివ్యూ చేసుకోండి. మీరైతే వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఈ వాటర్ can అయితే చాలా ఉపయోగపడుతుంది. మీరు వీడియో అయితే లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా యూస్ చేస్తుందో అర్థమవుతుంది. రాండ్ అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే రెండు వాటర్ can మూతలు అయితే తీసుకోండి. చూడండి, ఒక రెండు అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకో, సిజర్ తీసి అయితే కట్ చేసుకోండి. కొంచెంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత బాటల్ మూతకు అతికించుకోండి. మరొకటి అయితే సిజర్లో కట్ చేసుకోండి. బాటల్ మూతకు అయితే అతికించుకోండి. బాటల్ మూతకు అయితే డబల్ సైడ్ టేప్ అయితే అతికించుకున్నాం దాన్ని. తర్వాత అయితే గ్యాస్ స్టవ్ దగ్గర గోడ పైన అయితే ఇప్పుడు అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే బాటల్ మూత అయితే ఇలా అతికించుకోండి. టేప్ తీసి అయితే ఇలా అతికించుకోండి. చూడండి, ఇప్పుడైతే అతికించుకోండి. మీరైతే లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు రెండు బాటల్ మూత అయితే ఇలా అతికించుకున్నాము. ఇలా చేతిలో బాగా ప్రెస్ చేసుకోండి. టైల్స్ దాన్ని జారిపోతుంది. ఇలా అయితే బాగా టైట్గా ఇలా చేతిలో అదుపు పెట్టండి. తర్వాత అయితే లైట్ పెట్టి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే బాటల్ మూత రెండు తీసుకోండి, మరో బాటల్ మూత అయితే రెండు తీసుకోండి. తర్వాత బాటల్ మూత ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే పెట్టుకున్న తర్వాత టేప్ ఉంటుందని మీ దగ్గర ఏ కలర్ టేప్ ఉంటే ఆ టేప్ తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా టేప్ అయితే బాటల్ మూత చుట్టూ ఇలా వేసుకోండి. చూడండి, ఇలా బాటల్ మూత చుట్టూ నేను ఎలా చూపిస్తున్నా అయితే అలా వేసుకోండి. ఇలా అయితే టేప్ వేసుకున్నాము. ఇప్పుడైతే సిజర్ అయితే తీసుకోండి. ఇలా సుత్తుకున్నాం దాన్ని. ఇప్పుడు ఇలా సుత్తుకున్న తర్వాత టేప్ ఇప్పుడైతే ఒక సిజర్ తీసుకోండి. ఒక రౌండ్ ఒక రౌండ్ రౌండ్గా ఇలా సుత్తుకోండి. తర్వాత అయితే సిజర్ తీసి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చేతులు ఇలా వీళ్ళు బాగా అనుకోండి. ఇప్పుడైతే డబల్ సైడ్ టేప్ ఉంటే ఈ వాటర్ can మూతకు అయితే అతికించుకోండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ ఉంటుందని తీసి సిజర్ తీసి అయితే కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇలా అతికించుకోండి. చూడండి, ఇలా అయితే అతికించుకోండి. మనము అయితే డోర్ దగ్గర అయితే డోర్ ఓపెన్ చేసినప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసినప్పుడు గోడ అయితే డ్యామేజ్ అవుతుంది. చూడండి, మా గోడ చూడండి ఎలా డ్యామేజ్ అయిందో.
ఇలా అయితే పెయింట్ అంతా వెళ్ళిపోతుందని ఇప్పుడైతే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని అదైతే ఇలా ఇలా అతికించుకొని చూడండి. ఇలా అతికించిన తర్వాత డోర్ ఓపెన్ చేస్తే ఇంత కూడా గోడ అయితే డ్యామేజ్ కాకుండా ఉంటుంది చూడండి. నేను ఎలా చూపిస్తున్నాను అని అనుకోండి. చూడండి, ఒక ఇంత కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో రెండు బాటల్ మూతలు అయితే ఒక రెండు తీసుకోండి. ఇప్పుడు మరో రెండు బాటల్ మూతలు అయితే ఒక రెండు తీసుకోండి. తీసుకున్న తర్వాత చూడండి, ఒక రెండు అయితే తీసుకున్నాను. ముందు ఎలా చేసుకున్నామో అలా చేసుకోండి. ముందు ఎలా చేసుకున్నామో అయితే అలా చేసుకోండి. టేప్ తీసుకొని ముందు ఎలా చుట్టుకున్నామో అలా రౌండ్గా అయితే చుట్టుకోండి. ఇలా పెట్టుకొని అయితే టేప్ ఇలా రౌండ్గా అయితే చుట్టుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని. వాటర్ బాటిల్ మూతలు ఎన్ని ఉపయోగాలు చూడండి. మీరు ఇంకా ఇంకా పైన వాటర్ బాటిల్ మూతలు వేస్ట్గా పడేయకండి. ఎన్ని ఉపయోగాలు చూడండి, మీరే లైవ్లో చూపిస్తున్నాను. ఇలా అయితే రౌండ్గా అయితే చుట్టుకోండి. ముందు ఎలా చేసుకున్నామో అలా అయితే చేసుకోండి. తర్వాత అయితే సిజర్ అయితే తీసి కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత చూడండి, డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి కొంచెం. ఇలా అయితే చేసుకున్నాం దాన్ని. డబల్ సైడ్ టేప్ ఉంటే తీసి అతికించుకోండి. బాటల్ ముతుకు అయితే కొంచెం కట్ చేసి అయితే అతికించుకోండి. ఇలా అతికించిన తర్వాత పిల్లలకి సాక్స్ కొన్నప్పుడు పైన అయితే కవర్లో యాంకర్ లాగా వస్తుందని చూడండి, ఇలా కొక్కిలాగా ఉంటుందని ఆ కవర్లా ఆ కవర్ ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా అయితే పెట్టుకోండి. తర్వాత ఇలా డబల్ సైడ్ టేప్ తీసుకున్నాం దాన్ని ఇలా పెట్టుకోండి. యాంకర్ లాగా ఉంటుంది చూడండి. ఇలా ఇలా పెట్టి బాగా గట్టిగా ఇలా అనుకోండి, చేతిలో ఇలా బాగా అనుకోండి. ఈ సైడ్ కొంచెం డబల్ సైడ్ టేప్ అయితే అతికించండి మరో సైడ్ అయితే. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇలా అతికించుకోండి. ఇలా అయితే అతికించుకోండి. తర్వాత అయితే గోడకి అతికిస్తాం రండి. కొంచెం తీసి అయితే డబల్ సైడ్ టేప్ అయితే అతికించుకోండి. ఇలా చూడండి, ఇలా అయితే అతికించుకోండి. తర్వాత అయితే గోడకైతే అతికించుకుంటాం రండి. చూడండి, ఇలా డబల్ సైడ్ టేప్ తీసి ఇలా గోడకైతే అతికించుకోండి.
నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే అతికించుకొని చూడండి. ఇలా టైట్గా చేతు చేతిలో ఇలా బాగా ప్రెస్ చేసుకోండి. ఇదైతే మనము కీలు ఎక్కడైనా అక్కడ పడేస్తాం, దాన్ని ఇలా పెట్టుకోండి. యాంకర్ లాగా కనిపిస్తుంది చూడండి, కీ చైన్ లాగా కూడా కనిపిస్తుంది. ఇలా చాలా అందంగా కనిపిస్తుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. దాన్ని మనముగా అయితే గ్యాస్ స్టవ్ అయితే ఇలా ఈడ్చుకుంటాం. ఈడ్చి ఈడ్చి ఇదైతే డ్యామేజ్ అయిపోతుంది. దాన్ని డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఇప్పుడైతే బాటల్ మూత అయితే ఒక పోర్ తీసుకొని గ్యాస్ స్టవ్ కింద ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే గ్యాస్ స్టవ్ కింద కాళ్ళు అయితే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. స్లాబ్ కూడా కింద బండరాయి కూడా ఏమి డ్యామేజ్ కాకుండా ఉంది చూడండి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఈడ్చుకుంటే ఏమి కాకుండా ఉంటుంది. మనము గ్యాస్ స్టవ్ క్లీన్ చేసినప్పుడు కూడా ఈడ్చి ఇలా కడుక్కోవచ్చు. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు పిల్లలు అయితే షూ బాక్స్ షూలు తీసుకొస్తాం, దాని ఆ బాక్స్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా కొంచెంగా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే కొంచెం కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే సరి సమానంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు సరి సమానంగా అయితే కట్ చేసుకోండి. ఈ సైడ్లో అయితే ఇట్లా కట్ చేసుకోండి, కొంచెంగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. ఇదైతే సమానంగా అయితే చేసుకోండి. మరో టైం అయితే కొంచెంగా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే సమానంగా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. తర్వాత బాటల్ మూత ఉంటే ఒక పోర్ తీసుకోండి. తర్వాత కట్ చేసుకోండి. పోర్ బాటల్ మూతకు అయితే ఇలా కట్ చేసి ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అతికించుకోండి. ఇలా అయితే అతికించుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా. ఇప్పుడు బాటల్ మూతకు డబల్ సెట్ టేప్ వేసుకున్నాం, దాన్ని ఇలా ఓపెన్ చేసి అయితే ముందుగా కట్ చేసుకున్నాం. దాన్ని అట్టకైతే ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అతికించుకోండి. ఇప్పుడైతే పోర్ తీసుకున్నాం, దాన్ని పోరు అయితే ఇలా అతికించుకోండి. టే ఇప్పుడైతే డబల్ సైడ్ టేప్ తీసి ఇలా అయితే అతికించుకోండి. టైట్గా అయితే చేతిలో ఇలా అనుకోండి, ఇలా అతిక అతికించుకోండి.
చేతులు అయితే టైట్గా అనుకోండి. చూడండి, ఇలా అయితే అతికించుకోండి. ఇప్పుడు ఇలా అతికించుకున్న తర్వాత ఇలా అయితే అతికించుకున్నాం. దాన్ని డబల్ సైడ్ టేప్ తీసుకోండి. ఇంకొంచెం తీసుకున్న తర్వాత కొంచెంగా కట్ చేసుకోండి. ఇంత కొంచెం కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తెచ్చుకోండి. ఇలా అతికి నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అతికించండి. ఇప్పుడైతే ఇలా అయితే అతికించుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అతికించుకోండి. ఇప్పుడైతే ఇలా అతికించుకున్న తర్వాత బాత్రూంలో టైల్స్ గోడపై చూడండి, బాత్రూంలో గోడ పైన అయితే ఇలా అతికించుకోండి. డబల్ సైడ్ టేప్ టేప్ అయితే ఇలా తీసేసి అయితే అతికించుకోండి. పిల్లలకైతే చాలా అందంగా ఉంటుంది. పిల్లలు అయితే బ్రష్లు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు. దాన్ని ఇలా అయితే పెట్టి చూడండి, పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే పిల్లలు అయితే బ్రష్లు, టూత్ పేస్ట్ బ్రష్లు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు. దాన్ని ఇలా పెట్టి చూడండి, బాత్రూంలో ఎంత అందంగా అయితే కనిపిస్తుందో. పిల్లలు ఎప్పుడు కావాలో ఇలా తీసి ఇలా యూజ్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తున్నారు దాన్ని వాటర్ బాటిల్ చాలా ఉపయోగ. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మరో వీడియోలో అయితే వాటర్ can వేస్ట్గా పడేస్తాం దాన్ని వాటర్ can tips అయితే మరో వీడియోలో తెలియజేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. See you.